ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
ఉంటుంది. అధికారికంగా ఎమ్మెల్యే ఆఫీస్కి ఒక ఒకసారి ఇలా రండి, మీరు ఇలా చూడండి. గ్రీవెన్సీ నడపడానికి నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలని కూడా మీకు అందుబాటులో ఎప్పుడు ఆఫీసులో ఉండడానికి ఒక ఐదుగురిని ఎంప్లాయీస్ని కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ Swarnandhra vision twenty twenty forty twenty twenty forty seven దీన్ని పురస్కరించుకుని మరి ఆ సందర్భంగా ప్రతి శుక్రవారం మనకి గ్రీవెన్సీ ఉంటుంది. ఇక్కడికి వచ్చి మీరు ఇచ్చినటువంటి ఆ రిప్రజెంటేషన్స్ని పరిశీలించి వాళ్ళు నోట్ చేసుకుని సంబంధిత అధికారులందరికీ కూడా వాళ్ళు పంపించడం జరుగుతుంది. పర్సనల్గా నేను మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి ఆ రకంగా మనం ఉపయోగించుకోవాలి. అంతేగాని నా మీదకి వచ్చేసి పడిపోయి మీరు ఇది చెప్పేయండి అది చెప్పేయండి అంటే ఇది కాకుండా ఒక సిస్టమేటిక్గా పనులు జరుగుతాయి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి మీ అందరినీ మనవి చేసుకుంటూ ఈరోజు ప్రారంభం అని కూడా నాకు ఇక్కడికి వచ్చేదాకా తెలదు. ప్రారంభం అన్నప్పుడు పది అన్ని గ్రామాలకి చెప్పినట్టయితే గ్రామాల నుంచి కూడా అందరూ వద్దురు. దీని పరి దీనికి ఈ రకంగా ఒక అవగాహన కలుగును. కేవలం ఫోటో కోసమే కార్యక్రమం కాకుండా పనుల కోసం కార్యక్రమం అనేటటువంటి విధానంలో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడి నుంచైనా వచ్చే శుక్రవారం నుంచి ఖచ్చితంగా ఆ రకంగా అందరికీ తెలియజేసి గ్రీవెన్స్ డే అంటే పిటిషన్లు తీసుకునే రోజు ఎమ్మెల్యే కార్యాలయంలో అనేటటువంటి దీనికి అందరికీ అవగాహన కల్పించాలి. దీని మీద బాధ్యత మా పిఎల్ తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈసారి ఎవరికి ఏ పని ఉంటే వచ్చి మాట్లాడితే దాన్ని ఆన్ రికార్డ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. దాన్ని మనం పని అయ్యే వరకు కూడా అయ్యేదైతే పని అయ్యే వరకు పనిచేసేటటువంటి దాని పర్సూయింగ్ కూడా ఉంటుంది. ఈ ఐదుగురు కార్యక్రమం కూడా అదే. నీ పేరేం పేరు చెప్పు.
పేరు సాయిబాబు, నేను సివిఏపి టీం మెంబర్నండి. అంటే Swarnandhra vision twenty forty seven కోసం Chandrababu Naidu గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా ఒక టీంని ఏర్పాటు చేశారండి. ఆ టీం మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ ఉంటారండి. అలాగే వాళ్ళకి పైన యంగ్ ప్రొఫెషనల్ని ఒకరిని రిక్రూట్ చేశారండి. అలాగే కాన్స్టిట్యున్సీకి స్పెషల్ ఆఫీసర్ గారు ఒకరు ఉంటారండి. మనకి హౌసింగ్ పీడీ సత్యనారాయణ గారిని మనకి స్పెషల్ ఆఫీసర్ కింద నియమించారు. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అండి, ప్రతి శుక్రవారం కూడా మనకి ప్రజా దర్బార్ కండక్ట్ చేయమని చెప్పి పైనుంచి ఆదేశాలు వచ్చి ఉన్నాయండి. ఇప్పుడు పీజీఆర్ఎస్ అంటే అందరూ కూడా కాకినాడ వెళ్ళి మనం కలెక్టర్ గారికి మన సమస్య చెప్పుకుంటే సాల్వ్ అవుతుంది, అంత దూరం వెళ్ళగలమా లేదా అని అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి నియోజకవర్గ స్థాయిలోనే మన గౌరవ ఎమ్మెల్యే గారు విని మన సమస్యను దగ్గరుండి సాల్వ్ చేస్తారండి. ఇప్పుడు మీకు ఏవైతే సమస్య ఉందో ఆ సమస్యను మేము పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ అప్లికేషన్ ద్వారా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తామండి. చేసిన తర్వాత అది సంబంధిత శాఖలకు, ఏ శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు మేము అవి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అది మన గౌరవ ఎమ్మెల్యే గారు మానిటరింగ్ చేసి ఆ ప్రాబ్లమ్ని వెంటనే సాల్వ్ చేయడానికి కృషి చేస్తారండి. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు బి సునీధర్ అండి. నేను సివిఏపి టీంలో ఒక మెంబర్నండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ అండి. నేను విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మెంబర్నండి.
నమస్కారం అండి. నా పేరు సాయిరామ్, సివిఏపి మెంబర్నండి నేను కూడా.
నమస్కారం అండి. నా పేరు విజయ్ అండి, సివిఏపి టీం మెంబర్.
అలాగే ఆ రెండిట్లు ఎలాగ చేయాలండి. కాన్స్టిట్యున్సీ మండలానికన్నా కామన్ లీడర్స్ ఉంటారు. భరత్ గారు ఒకరు, అక్కంబాజీ గారు ఒకరు. ఇరవై ఆరా నవంబర్ ఇరవై ఆరు ఆదివారం సాయంత్రం.
ఇచ్చారా?
వేసి క్వశ్చన్స్కి
ఓకే.
మా వాళ్ళు ఒక సోవిత్ గారు చూసుకున్నారండి ధ్వజస్తంభానికి. దానికి ఎంతైతే అంత డబ్బులు కట్టేస్తారు. అది తగ్గించేసేలా చూస్తాను గుడి దగ్గర కదా. కన్నారం కన్నారం మందండి మందండి. ఇప్పుడు.
చెప్తాను సార్.
సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, మీరా? రెండు పనులు వచ్చారు.
నీకు కాదు, అతను రమ్మను.
మీరు కొద్దిగా ఇలా పక్క ఉన్నారనుకోండి, వాళ్ళు తీసుకుంటారు. సిస్టమ్ అలవాటు చేసుకున్నారు. ఇందులో కుదరదు. ఏ పని చేసినా పని చేస్తున్నా లేదా సీఎం గారు తెలియాలి అది.
ఇలాగ వెళ్ళడానికి అప్పుడే అయిపోతుంది, అలా ఉంటుంది మరి. పట్టాలు ఇచ్చేస్తారు. కుదరదు. నేను శ్రీనివాసరావుకి అయితే ఈ టైప్ ఆఫ్ చెప్పండి. కాకినాడ ఏం చేస్తాం? కాకినాడ జిల్లాకి ఏం చేస్తాం? ఎంతమంది గోదావరి.